అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన సమగ్ర కులగణనలో బీసీలు 46% మాత్రమే ఉన్నారని ప్రభుత్వం చూపించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చక్రహరి రామరాజు పేర్కొన్నారు. బుధవారం నల్గొండ పట్టణంలోనే స్థానిక మహాత్మా జ్యోతిబాపులే బీసీ భవన్లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అన్ని కులాల సంఘాల నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
బుధవారం నల్గొండ పట్టణంలోని స్థానిక మహాత్మా జ్యోతిబా పూలే బీసీ భవన్లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాల నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా అధ్యక్షులు చక్రహరి రామరాజు పాల్గొని మాట్లాడుతూ, నిన్న అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన సమగ్ర కులగణనలో బీసీల ప్రభుత్వం సమగ్ర కులగణనలో బీసీలకు రాష్ట్రంలో 46% ఉన్నారని చెప్పడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ సమగ్ర కులగణనను తిరస్కరించాలని, ఈ సర్వే అశాస్త్రీయంగా తప్పులు తడకగా ఉందని మండిపడ్డారు. ఇప్పటి వరకు భారతదేశంలో జరిగిన సర్వేలన్నింటిలో బీసీలు 50%కి పైగానే ఉన్నట్లు చూపించారు. కానీ ఈ సర్వే ప్రకారం రాష్ట్రంలో బీసీలు 46% ఉన్నారని చూపటం చాలా అన్యాయమన్నారు. తెలంగాణ రాష్ట్రంలో గ్రామాలలో అత్యధికంగా ఉండేది బీసీలు మాత్రమే అని, కానీ వారి శాతం ఎలా తగ్గిందని, దీనికి కారణం ఈ సర్వే సమగ్రంగా జరగలేదని, నల్గొండలోనే చాలామంది మా కుటుంబాలను సర్వే చేయలేదని తెలియజేశారు. అదేవిధంగా హైదరాబాద్లో సగం మందికి పైగా ఈ సర్వేలో పాల్గొనలేదని, ప్రభుత్వం 57 రకాల వివరాలను అడగడంతో చాలామంది భయపడి కూడా ఈ సర్వేలో పాల్గొనలేదన్నారు. 2014లో గత ప్రభుత్వం ఒక్క రోజులో జరిపిన కుటుంబ సర్వేలో ముంబై వంటి ఇతర రాష్ట్రాల్లో ఉన్నవారు, ఇతర ప్రాంతంలో ఉన్నవారు కూడా ఆ సర్వేలో పాల్గొనకుంటే ఏమవుతుందో అని తప్పక వచ్చి పాల్గొన్నారన్నారు. ఆనాటి సర్వేలో 10% ముస్లింలు కాకుంటేనే బీసీలు 51% ఉన్నట్టు చూపారు. ఇప్పుడు అదే తక్కువ అనుకున్నాము. కానీ ఇప్పుడు ఈ సమగ్ర కుటుంబ సర్వేలో బీసీలు 46% చూపటం చాలా దారుణం. అప్పుడు 2014లో బీసీలు 1,85,60,000కు పైగా ఉంటే ప్రస్తుత సర్వేలో బీసీలు 1,64,00,000 మాత్రమే ఉన్నట్టు చూపిస్తున్నారు. అంటే 21,60,000 మంది బీసీలు ఎక్కడికి పోయారు, ఏమయ్యారు అని ప్రశ్నించారు. ప్రభుత్వం ఈ సర్వే నివేదికను ప్రజల ముందుకు ఉంచాలని, ప్రతి గ్రామ పంచాయతీలో, మున్సిపాలిటీలో, ప్రతి వార్డులో, అదేవిధంగా హైదరాబాద్లో వివిధ ప్రాంతాలలో ఎవరెవరు సర్వేలో పాల్గొన్నారో వారి లిస్టు ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ, కార్యనిర్వహణ అధ్యక్షులు కాసోజు విశ్వనాథం, గౌరవ అధ్యక్షులు కంది సూర్యనారాయణ, సీనియర్ ఉపాధ్యక్షులు కేశవ శంకర్, ఉపాధ్యక్షులు కాశయ్య గౌడ్, అదనపు ప్రధాన కార్యదర్శి గోలి విజయ్ కుమార్, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
మరి కులగణన కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టి మరి బీసీలని ఎంతో ముందుకు తీసుకుపోతానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మరి నమ్మించి మోసం చేసిండు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు. మరి ఎందుకంటే బీసీల వెంట ఉండి మేము ముందుకు తీసుకుపోతామని చెప్పినోడు ఇలా మొత్తం వెనకకు నెట్టేసి మరి ఓసీల ముందుకు వచ్చింది. మరి బీసీల సంఖ్య వెనకకు తీసుకుపోయి దయచేసి మరి ఇది కరెక్ట్ కాదు, ఇది సంఖ్య కరెక్ట్ లెక్క చేసింది లెక్క కాదు, ఎన్నో లెక్కలు పొరపాటు చేసి మరి బీసీలని వెనకకు చేస్తున్నారు. దయచేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా మరి ఏ కులానికి ఆ కులానికి కులగణన చేపడతాం, అన్ని జిల్లాల వేదిక కూడా మండలాల వేదికగా లెక్క తేలుతామని చెప్పి మేము ఆయన బీసీ కమిషన్ నల్లగొండకు వచ్చినప్పుడు మరి ఆ లెక్క మళ్ళా ఇప్పుడు కరెక్ట్ తేల్తారని కూడా నేను డిమాండ్ చేస్తాను.
నా ప్రభుత్వం ప్రత్యేక అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి అది ఎందుకు ఏర్పాటు చేసిందో ఏ సంగతో వాళ్ళకే అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే సమగ్ర కులగణన చేసి 42% భద్రత కల్పించి రిజర్వేషన్ కల్పిస్తే దానికి ఒక అర్థపర్థం ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆ పార్టీని ఇచ్చిస్తున్నా, నువ్వు ఇస్తావా ఆయన చెప్పి ఛాలెంజ్ చేస్తారు. దానికి మీటింగ్ పెట్టి అంటే మీరు ఛాలెంజ్ చేసుకోవడానికి మీటింగ్ పెట్టి అసెంబ్లీ బయట పెట్టుకుంటారు. కాబట్టి మీరు ప్రభుత్వ పరంగా సరే ఇప్పుడు 42 వచ్చినా కానీ 42% తప్పనిసరి స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పించి స్థానిక సంస్థల ఎలక్షన్స్ పోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
తెలంగాణ మీద కాంగ్రెస్ ప్రభుత్వము పోయిన సంవత్సరం 4వ తారీఖు నాడు అసెంబ్లీలో తీర్మానం చేసి జీవో నెంబర్ 18 విడుదల చేసి, అలానే కమిటీ చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి కమిటీ చేసి వాళ్ళ ఆధిపత్యం నిరూపించుకున్నారు. ఎందుకంటే బీసీల జనాభాని 21 లక్షల మందిని వాళ్ళని తగ్గించి వాళ్ళ దాంట్లో లెక్కల్లో చూపించారు. కులగణన సర్వే గత ప్రభుత్వంలో చేసింది ఒక్కరోజు సర్వేలో 1,85,00,000 మంది ఉంటే ఇప్పుడు 1,61,00,000 మంది ఎలా వస్తారండి? ఎక్కువగా వాళ్ళ జనాభా కానీ 5% జనాభా తగ్గించారు. అలానే ముస్లిం జనాభాను తీసుకొచ్చి బీసీలో కలిపి ఎక్కడిది, అది వేరే ఇది వేరే. మనం బీసీ జనాభాని సపరేట్గా చూపించాలి. చూపించి అలానే మనకు 46%, 42% కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం చేస్తాని చట్టసభల్లో తీర్మానం చేపించి 42% చేసి పార్లమెంట్కి పంపించి దాన్ని చట్టబద్ధ చేయాలి. అలానే బీహార్లో కానీ తమిళనాడులో కానీ మన బీసీలకు ఎక్కువ శాతం రిజర్వేషన్ ఉంది. అదే ఇది అంతా తప్పుల తడక 75 కాలంలో పెట్టి ఆధార్ కార్డు చూపియండి, ఇన్కమ్ ట్యాక్స్ ఉందా, నువ్వేంది, నీ కారు ఉందా, ఇవి అన్నీ చెప్తే ఎట్లా చెప్తారండి?
నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కులగణ వివరాలు తెలియజేయడం జరిగింది. మరి అందులో ముఖ్యంగా మరి బీసీలని తక్కువ ఒక 20 లక్ష గతంలో సమగ్ర కుటుంబం 2014 జరిగిన దానికన్నా 21 లక్ష తక్కువ చూపించడం ప్రభుత్వం యొక్క మరి ఉద్దేశం ఏంటో అర్థం కాలే. బీసీలని ఈ విధంగా మోసం చేస్తున్న ప్రభుత్వం. మరి గతంలో మరి వీళ్ళ యొక్క కాంగ్రెస్ ప్రణాళికలో 42% బీసీలకు చట్టబద్ధత కలిగి రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఈరోజు అదే అసెంబ్లీలో చట్టబద్ధత లేకుండా, తీర్మానం లేకుండా, ఆమోదం లేకుండా మరి పార్టీ పదవులలో కాంగ్రెస్ పార్టీ పదవులు 42% ఇవ్వడం అనేది మరి ఎంతవరకు సంబంధించిన మరి ఈ విధంగా మరి ఇస్తున్నారు.
ఏ సర్వేలోనైనా ముస్లిమ్స్ యొక్క శాతం వేరు, మరి బీసీల శాతం వేరు. వాళ్ళకి ప్రత్యేకమైన రిజర్వేషన్ ఉంది. కానీ ఇక్కడ కలిపి బీసీ ముస్లిమ్స్ అని కలిపి వీళ్ళని 56% ఉన్నారు ముస్లిమ్స్ అని చూపిస్తున్నారు, మన బీసీలను చూపిస్తున్నారు. కాబట్టి ఇది పూర్తిగా మరి బీసీలకు వ్యతిరేకమైనటువంటి యొక్క గణన అని మేము దీన్ని ఒప్పుకోవట్లేదు. అయితే ఇక్కడ జరిగినది ఏంటంటే 2014లో జరిగినటువంటి యొక్క సమగ్ర కుటుంబ సర్వేలో ఒకటే రోజు జరిపింది. అయితే ఆ సర్వేలో దేశ మన యొక్క ఎక్కడెక్కడున్న బొంబాయి అక్కడెక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ ఒక్కరోజు సర్వేలో అక్కడి నుంచి వచ్చి వచ్చి పాల్గొన్నారు. ఎందుకంటే మేము పోకపోతే మా కార్డు పోతుందేమో, అది పోతుందని భయానికి పాల్గొన్నారు. కానీ ఇప్పుడు జరిగినటువంటి సర్వేలో 57 కాలమ్స్ పెట్టి నీ ఆధార్ కార్డు చూపించు, నీకు కారు ఉందా, నీకు ఇల్లు ఉందా, నీకు ఇన్కమ్ ట్యాక్స్ ఉందా, ఇట్లా అనేకమైనటువంటి ప్రశ్నలు పెట్టి ఈ సర్వే జరిపినందువల్ల ఏమైందంటే చాలామంది భయభ్రాంతులైంది. మేము ఒకవేళ ఇవన్నీ చెప్తే మా రేషన్ కార్డు పోతేమో, మరి ఇంకేం పోతాయో, రకరకాలైనటువంటి భయాలతో ఈ యొక్క సర్వేలో పాల్గొన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అదేవిధంగా చాలా నల్గొండలనే చాలామందిని అడిగితే మా ఇంటికి వచ్చి స్టిక్కర్ అతికిచ్చింది, కానీ మా యొక్క సర్వే వచ్చి మా యొక్క జనాభా లెక్కలు తీసుకోలేదని చెప్పే వాళ్ళ సంఖ్య చాలా ఉంది. అదేవిధంగా మరి గ్రామాలలో కూడా అదే పరిస్థితి. ముఖ్యంగా పట్టణ ప్రాంతంలో హైదరాబాద్లోనైతే సగం కూడా సర్వే జరగలేదు. ఎవరిని అడిగినా మా ఇంటికి రాలేదు అని చెప్తున్నారు. మరి కానీ ప్రభుత్వం యొక్క సర్వేలో వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఒక 3.1% మాత్రమే సర్వే జరగలేదు, మరి 96.9% సర్వే జరిగింది అని వాళ్ళు చెప్తున్నారు. మరి ఎక్కడైనా జరిగితే గత 10 సంవత్సరాలు జరిగినటువంటి సర్వేకు ఇప్పటి సర్వేలో మరి 21.60 లక్షల మంది ఎట్లా తగ్గుతారు, దీనికి మరి ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని మరి ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఏ రకంగా చూసినా బీసీలకు ఉపయోగపడేటువంటి సర్వే కాదు. ఇంకోటి ఏమంటాడంటే నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ఏమంటాడు, 42% మేము